Erravaram PSS society పరిధిలో ఉన్నాం. పిఎస్ఎస్ సొసైటీ సిఇఓ గారు షేక్ హుస్సేన్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, మీ సొసైటీ పరిధిలో అంటే ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో రైతులకు ఎలాంటి రుణ సదుపాయం కల్పిస్తుంది ఈ సొసైటీ?
రైతులకు సార్ పంట రుణాలు, రైతులు గేదెలు, గొర్రెలు, ట్రాక్టర్లు తీసుకోవడానికి దీర్ఘకాలిక రుణాలు ఇస్తున్నాం సార్. అలాగే సభ్యులకు కోదాడిపోకుండా బంగారు రుణాలు, బంగారు హామీ మీద బంగారు రుణాలు ఇస్తున్నాం.
సార్, మీ సొసైటీ పరిధిలో సభ్యత్వాల సంఖ్య ఎంత?
1913 సార్.
1913 సార్, ఈ సొసైటీ పరిధిలో ప్రధానమైన పంట ఏమిస్తున్నారు ఇక్కడ రైతులు?
యాజ్ అండ్ వరకు. వరి పంట సార్.
ఈ సొసైటీ పరిధిలో ఇచ్చే స్వల్పకాలిక రుణాలు అయిన ఈ స్వల్పకాలిక రుణాలు ఎంత మేరకు ఇస్తున్నారు? ఎంత భూమి కలిగి ఉండాలి?
ఎకరానికి 45,000 రూపాయలు సార్. ఒక ఎకరం రైతుకుంటే పంట రుణాల కింద 45 రూపాయలు ఇస్తాం, 45,000 రూపాయలు ఇస్తాం.
45,000 రూపాయలు.
45,000.
ఎంత భూమి కలిగి ఉండాలి?
ఎకరం, మినిమం ఎకరం.
ఎకరం, మినిమం ఎకరం. సార్, ఇది ఏదైతే మీరు 45,000 రూపాయలు స్వల్పకాలిక రుణం ఇస్తున్నారో దానికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత?
7% సార్.
సార్, ఇన్ టైంలో కడితే ఏదైతే కేంద్రం నుంచి అందే రెబిట్ అందుతుందా సార్ సకాలంలో?
సబ్వెన్షన్ వస్తుంది సార్. సబ్వెన్షను కట్టినంత వరకు కొంతమందికి సభ్యులకి వస్తుంది.
మరి దీర్ఘకాలిక రుణాలు వేటి వేటికి ఇస్తున్నారు?
ఒకప్పుడు ట్రాక్టర్లు ఫుల్గా ఇచ్చేది సార్. ట్రాక్టర్లు 16 సంవత్సరాల 2016 కంటే ముందు ఉన్న ప్రభుత్వాలు ఏం చేశాయంటే రైతుకి సగం వడ్డీ రుణం మాఫీ ఇచ్చేది, ఏది ట్రాక్టర్ తీసుకుంటే. అది ఏమైందంటే 2016 తర్వాత వడ్డీ రుణం మాఫీ చేశారు, ఇవ్వటల్లా. ఇవ్వకపోయే వరకు సంఘంలో ట్రాక్టర్లు తీసుకోవడానికి ముందుకు రావట్ల రైతులు.
సో దాంతోపాటు దీర్ఘకాలిక లోన్లు అయినటువంటి ఎల్టీ లోన్లు అయినటువంటి దాని ఇచ్చే క్రమంలో ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో పాడి పరిశ్రమ పెంపొందించడానికి, పశుపోషణ పెంపొందించడానికి, ఇంకా పౌల్ట్రీని కూడా పెంపొందించడానికి రైతుల్లో మీరు ఎలాంటి అవగాహన, అవేర్నెస్ తీసుకొస్తుంది ఈ సొసైటీ?
మేము పాడి పరిశ్రమ పెంచడానికి కానీ గొర్రెలు పెంచుకోవడానికి కానీ రుణాలు ఇస్తాం సార్. దీర్ఘకాలిక రుణం 5 సంవత్సరాల ఏది కిస్తులతో ఇస్తాం, అంటే సంవత్సరం కిస్తులతో 5 సంవత్సరాల కిస్తులు ఇస్తాం సార్. 6 లక్షలు, 7 లక్షలు, 5 లక్షలు ఎకరా ఆ యొక్క రైతు యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి ఇస్తాం.
సార్, దీంట్లో సభ్యత్వ రుసుము రైతులకు ఎంత చెల్లిస్తే వాళ్ళకు ఎంత వాటాదానం ఉంటుంది? సభ్యత్వ రుసుము ఎంత చెల్లించాలి ఒక రైతు?
ఒక రైతు 300 రూపాయలు సార్, 30 రూపాయలు సభ్యత్వ రుసుము. 330 చెల్లిస్తే సభ్యత్వం వస్తుంది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆ రైతుకు ల్యాండ్ ఉంటేనే సభ్యత్వం ఇవ్వాలి. ల్యాండ్ లేని సభ్యులకి, వ్యవసాయ భూమి లేని సభ్యులకి రాదు సభ్యత్వం.
సార్, ఈ సొసైటీ పరిధిలో రైతులకు సభ్యత్వం కల్పించాలంటే అంటే ఎంతవరకు నుంచి ఎంతవరకు ఎంతమందిని తీసుకునే అవకాశం ఉంటుంది?
మాకు 3 గ్రామాలు ఉన్నాయండి సంఘ పరిధిలో, ఎర్రవరం, రామలక్ష్మీపురం, బీకే తండ. ఈ సంఘ పరిధిలోని రైతులు ఎంతమంది ఉన్నా తీసుకోవచ్చు. రైతులు వాళ్ళు వచ్చి మాకు సభ్యత్వం కావాలి, ఇదిగో పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ అంటే సభ్యత్వం ఇస్తాం.
సార్, మీ సభ్యత మీ సొసైటీ పరిధిలో ఖరీఫ్ సీజన్లో కానీ రబీ సీజన్లో కానీ కొనుగోలు కేంద్రాలు ఏమైనా ఏర్పాటు చేశారా?
చేసామండి, 3 కేంద్రాలు వేసాము.
అంటే మీ కొనుగోలు కేంద్రాలలో ఏ ధాన్యం సేకరణ చేస్తున్నారు మీరు?
ధాన్యం సన్నధాన్యం అన్నారండి. సన్నధాన్యం సాంబ మసూరి, తర్వాత సాంబ మసూరి చేసాం. తర్వాత దొడ్డు రకమేమో 1000 పదులు చేసామండి.
సార్, ఈ కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేస్తున్నారు, మరి రైతులకు ఇది ధాన్యం ఏదైతే కాంటాలు చేసే టైంలో కావచ్చు, వాటిని మళ్ళీ ఎక్స్పోర్ట్ చేసే టైంలో కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు తలెత్తుతున్నాయి?
ఇబ్బందులు రైతులకి ప్రాబ్లం ఉందండి, మా సంఘానికి కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. రైతులు ఏం చేస్తారంటే ఆ వరి కోత మిషన్ తోటి వస్తాయి కదా ధాన్యం, అందులో తాలు ఉంటుందండి. తూర్పాల పోయండి రైతులు పోసే పరిస్థితి లేదు. దాన్ని కొంటున్నాం మేము. కొంటే అవి మిల్లుకు పోయినప్పుడు వాళ్ళు తాలు ఉంది, తప్పు ఉంది, కేజీ కట్ చేస్తాం 2 అంటే మేము కొట్లాడి అటు చేసి ఇటు చేసి నచ్చ చెప్పి చేపిస్తున్నాం సార్.
సార్, మీరు అంటే ఈ కొనుగోలు ప్రక్రియ సజావుగా సాగాలంటే మౌలిక సదుపాయాలతో పాటు ఏఎంసీ వాళ్ళు మీకు ఏదైతే ఎలక్ట్రానిక్ కాంటాలు కానీ, తేమ యంత్రాలు కానీ, టార్పాన్లు కానీ సకాలంలో మీకు సదుపాయాలు కల్పిస్తున్నారా? ఇస్తే రైతులకు మీరు ఎలాంటి సేవలు అందిస్తుంది సొసైటీ?
కల్పిస్తున్నారండి, కొంతవరకు కల్పిస్తున్నారు. పూర్తిగా కాకపోయినా మాకు టార్పాలిన్స్ ఇస్తున్నారు, తర్వాత ప్యాడీ క్లీనర్స్ ఇస్తున్నారు, తర్వాత వేయింగ్ ఇది మన మ్యాచర్ మిషన్లు ఇస్తున్నారు. తర్వాత మాకు కొన్ని ఉన్నాయి, మాకు కొన్ని ఎలక్ట్రానిక్ కాంటాలు ఉన్నాయి, వాళ్ళు ఇచ్చే వాటితో సర్దుబాటు చేసుకొని చేస్తున్నాం సార్.
సార్, ప్రతి సీజన్లో కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసిన తర్వాత రైతులు మా దృష్టికి తీసుకొచ్చిన ప్రధానమైన సమస్య హమాలీల కొరత. హమాలీల కొరత ఉంటే గోనె సంచుల కొరత ఉంది. గోనె సంచుల కొరత ఇక్కడ ఏదైతే మీరు ఇక్కడ ట్రక్కు అంటే ఇక్కడ కాంటాలు అయిన తర్వాత ట్రక్ కొట్టిన తర్వాత అక్కడ మిల్లర్లు కూడా ఏదో ఒక సాకు చెప్పి మళ్ళీ అక్కడ కూడా ఇబ్బందులు కలుగజేస్తారు. సకాలంలో ధాన్యం దిగుమతి చేసుకోకపోవడం వల్ల రైతులు కూడా కళ్ళల్లో పడిగాపులు కాల్చి వస్తున్నారు.
అవును, ఇబ్బంది పడుతున్నారు.
ఇలాంటి సమస్య మీ కొనుగోలు కేంద్రాలు ఏమైనా ఉత్పత్తి అయిందంటారా?
1-2 కేసులు అయినాయండి, 1-2 కేసులు అయినాయి. చాలా వరకు మాకు సామరస్యంగానే జరిగింది. కానీ 1-2 కేసులు ఏమవుతుందంటే ఇక్కడ హమాలీల ప్రాబ్లం ఉంది. హమాలీల ప్రాబ్లం ఉంటే మేము బీహార్ నుంచి వాళ్ళు బీహార్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి వేసారు. ఇక్కడ వాళ్ళు ఎవరు హమాలీలు దొరకటల్లా ఈ ఏరియాలో. మా సంఘ పరిధి ఒకప్పుడు చేసేది, కానీ ఇప్పుడు ఈ 3 years back నుంచి హమాలీలు రావట్లా. రాకపోయే వరకు బీహార్ నుంచి ఒరిస్సా వాళ్ళు వస్తుంటే ఒక ముఠా వస్తుంటే మాట్లాడి పెడుతున్నామండి.
సార్, అలాంటి సమస్య ఉత్పన్నమైనప్పుడు మీరు అధికారుల దృష్టి కానీ ప్రభుత్వం తీసుకుపోతే ఎలాంటి మీకు ఏమంటే సత్వర న్యాయం జరిగిందంటారు?
మేము చేస్తూ అధికారుల దృష్టికి తీసుకపోతే హమాలీలు ఉన్నారు, ఎక్కడైనా ఉన్నారు చూసుకోండి అని చెప్తే మేమే చూసుకుంటున్నాం. విన్నారా సార్? మేము హమాలీలని మేమే పలానా చోట ఉన్నారంటే పోయి సార్ ఇట్లా మాకున్నాయి ఒక 20 మంది కావాలంటే వాళ్ళు బీహార్ వాళ్ళు వచ్చి చేసిపోయారు.
సార్, ఈ సొసైటీకి పరిధిలో మీరు ఏదైతే సంవత్సరానికి ఎన్ని మీటింగ్లు నిర్వహిస్తారో, నిర్వహించే మీటింగ్లలో రైతుల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
సంవత్సరానికి 2 జనరల్ బాడీ మీటింగ్ అండి. 6 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి మీటింగ్ నిర్వహిస్తాం. నిర్వహిస్తే సభ్యులు ఒక 200 మంది దాకా హాజరవుతారు. వాళ్ళ సమస్యలు యూరియా కొరత ఉందని లేకపోతే డిఏపి కొరత ఉందని అడుగుతుంటారు. అడిగితే మేము చాలా వరకు ఏ ప్రాబ్లం లేకుండా ఈ ఆటి వరకు కూడా చేసామండి.
సార్, మీరు సమాచారాన్ని ఏ విధంగా చేరవేస్తున్నారు రైతులకు? మీ అంటే ఏదైతే రెండు
మేము పాంప్లెట్ల ద్వారా రైతులకి జనరల్ బాడీ మీటింగ్ ఉంది, సభ్యుల మీటింగ్ ఉందని పాంప్లెట్ల ద్వారా ఇంటింటికి పాంప్లెట్ ఇస్తామండి.
కట్ చేయండి సార్. కట్.
ఇంటింటికి పాంప్లెట్ ఇస్తాం ఒకటి. తర్వాత మైక్ పెట్టి ఊళ్ళో చెప్తామండి. చెప్తే ఈ మూడోళ్ళ రైతులకు అంత ఇంట్రెస్ట్ ఉండదు సార్. ఎక్కువ మంది రావాలి వాస్తవంగా, ఒక 500 మంది, కానీ 200 మంది సుమారు వస్తారు.
సార్, మీరు ఏదైతే సమావేశాలు నిర్వహిస్తున్నారో ఆ నిర్వహించే సమావేశాల్లో రైతుల నుంచి ఎలాంటి ఫిర్యాదులు వస్తున్నాయి?
ఫిర్యాదులా సార్? మా సంఘంలో చాలా వరకు ఫిర్యాదులు అంటే చాలా తక్కువ అండి. ఈ యూరియా రాకపోతే యూరియా లావ్ యూరియా తెప్పించండి, లేకపోతే లోన్లు ఇవ్వకపోతే లోన్లు ఇవ్వండి అని అడుగుతారు. చాలా వరకు 100కి 90% సాల్వ్ చేస్తున్నాం అండి.
సార్, మీరు అంటే ప్రతి సంవత్సరంలో ఖరీఫ్లో కానీ రబీలో కానీ రైతు వారోత్సవాలు ఏదైతే అగ్రికల్చర్ ఆఫీసర్లతోటి మీరు కోఆర్డినేషన్లో రైతు వారోత్సవాలు నిర్వహిస్తున్నారా?
వారోత్సవాలంటే మామూలుగా ఎఫ్ఎస్ఎల్ మీటింగ్ అని మా బ్యాంక్ వాళ్ళు వస్తారండి. వాళ్ళు బ్యాంక్ వాళ్ళు వచ్చినప్పుడు మేము గ్రామంలో ఒక మొన్ననే జరిగింది ఎఫ్ఎస్ఎల్ మీటింగ్ అని, రైతుల్ని ఒక 60-70 మందిని పిలిస్తే వచ్చారు. వచ్చి వాళ్ళ సమస్యలు, బ్యాంకు మన సొసైటీ ఏ రుణాలు వాళ్ళకి అందిస్తుంది, బ్యాంక్ ఏ రుణాలు అందిస్తుంది, ఇట్లా ఎంత తీసుకుంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది, రైతులు ఒక సంవత్సరంలో కట్టకపోతే ఎంత వడ్డీ పడుతుంది, ఇన్ టైంలో కట్టుకుంటే ఎంత వడ్డీ పడుతుంది, ఇన్ టైంలో కట్టుకుంటే సబ్వెన్షన్ 3% వస్తుంది, మొత్తం చెప్పామండి మొన్ననే ఒక 4 వారం బ్యాక్.
సార్, మీ సొసైటీ పంట మార్పిడి విషయంలో ఏమన్నా సలహాలు సూచనలు రైతులకు అందిస్తుందా?
అందించలేదండి. పంట మార్పిడి ఇక్కడ రైతులు చేయరండి. ఎందుకంటే మొత్తం వెట్లాండ్, ప్యాడీ మీదనే ఆధారపడతారు. 100కి 99% ప్యాడీయే, 1% ఏమైనా వేరే మిర్చి పత్తి వేస్తే చెప్పలేను అది.
సార్, ఒకే పంట పండియడం వల్ల భూసారం తగ్గిపోతుంది, భూమి కూడా నిస్సారం అయిపోతుంది.
అవును,
వాటిని అంటే ఎక్కువ పెస్టిసైడ్ వాడుతున్నారు, ఏదైతే కృత్రిమ ఎరువులు వాడాలి, ఆ కృత్రిమ ఎరువులు పెంపొందించడానికి మీరేమైనా మీ సొసైటీ నుంచి రైతులకు మీరు నిర్వహించే సాధారణ సమావేశాలు కావచ్చు, జనరల్ సమావేశాలు, మీరు ఏమైనా రైతులకు సూచనలు సలహాలు ఈ సొసైటీ అందిస్తుందా?
మేము రైతులకి ప్రతి జనరల్ బాడీ మీటింగ్లో కానీ మామూలుగా ఎఫ్ఎస్ఎల్ మీటింగ్లో కానీ జరిగినప్పుడు సార్, యూరియా ఎకరానికి 3 కట్టలు వాడొద్దండి, భూములు చౌటు భూములు అయిపోతాయి, విన్నారా సార్? కాబట్టి మీరు ఎకరానికి మరీ తగ్గించుకోవడం కష్టం కాబట్టి 2 కట్టల్లోపు వాడండి. దానికి తగ్గట్టు ఆర్గానిక్ ఎరువులు మేము తెస్తున్నాం, ఆర్గానిక్ పొటాషియం మేము తెచ్చామండి, ఆర్గానిక్ తెస్తున్నాం, అవి కూడా వాడండి అంటే రైతులు లేదండి మాకు 2 కట్టలు సరిపోవట్లే, 3 కట్టలు వేస్తేనే పచ్చబడుతుందని చెప్తున్నారు. దాన్ని తగ్గించడానికి మేము చాలా వరకు ప్రయత్నిస్తున్నాం, కానీ రైతులు దానికి ఎందుకో ముందుకు రావటం.
ఆర్గానిక్ సేంద్రియ ఎరువులు వాడటానికి ముందుకు రావట్లేదు. అది
సార్, ఒకే పంట వేయడం వల్ల కూడా భూమి నిస్సారం అయిపోయి మొక్కకు మేలు చేసే క్రిమికీటకాలు కూడా నశించిపోతున్నాయి.
నిస్సారం అయిపోతుంది. అవును
దేనివల్ల అంటే పంట కోత దశ అయిపోయిన తర్వాత కొయ్యకాలకు నిప్పు పెడుతున్నారు.
అవునవును
దాన్ని నివారించడానికి సొసైటీ పరిధిలో మీరు నిర్వహించే సమావేశాల్లో ఏమైనా అవగాహన నిర్వహిస్తున్నారా?
నిర్వహిస్తున్నామండి, చెప్తున్నాం ఇట్లా భూములు నిస్సారం అయిపోతాయి, చౌడు భూములు అయిపోతాయి, మీరు ఈ విధంగా చేయొద్దు, సేంద్రియ ఎరువులు వాడండి అని చెప్తున్నాం. కానీ రైతులు అంత శ్రద్ధ చూపట్లేదండి, స్పందన రావట్లేదు.
స్పందన రావట్లేదు. మరి అలా స్పందన రావట్లేదు అంటున్నారు. మరి ఒకే పంట మార్పిడి అంటే ఒకే పంట కూడా అలవాటు పడిపోయి రైతులు వీటిని పెంపొందించడానికి సొసైటీ పరిధిలో మీరు అంటే మీ పాలక మండలి అంటే చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, వీళ్ళు ఎలాంటి చొరవ చూపిస్తున్నారు రైతుల పట్ల?
పాలకవర్గ సభ్యులు కూడా ప్రతి మీటింగులో మాట్లాడుతున్నారు, రైతులకు మనం ఏం సేవలు చేయగలుగుతున్నాం, భూసార పరీక్షలు చేపిద్దామా, భూసార పరీక్షలు చేయాలంటే సైంటిస్టులు కావాలా, లేదా ఏ అగ్రికల్చర్ ఆఫీస్కి పోయి భూసారం ఇవ్వాలని ఒక సంవత్సరం చేయించామండి. ఒక 10 మంది రైతులు, 10 మంది రైతులు చేయించి మన వ్యవసాయ శాఖ ఆఫీసులో ఇచ్చాం. వాళ్ళు ఎప్పుడో నెలకు ఏమో రిజల్ట్ ఇచ్చారు, మీ భూమిలో ఈ పొటాష్ తక్కువ ఉంది, ఈ సోడియం ఇది మెగ్నీషియం తక్కువ ఉంది అని చెప్పారు. అవి వాడమండి అన్నారు. ఇక తర్వాత మళ్ళీ చేయలేదండి.
సార్, ఖరీఫ్ సీజన్ రబీ సీజన్లో అంటే ఏదో భూ సారం తగ్గిపోతుంది కాబట్టి భూమి బలం రావడానికి అంటే ఏదైతే మీరు ఇస్తారో జిలుగు కానీ జనుము కానీ మీ సొసైటీ పరిధి నుంచి రైతులకు ఎలాంటి విత్తనాలు కానీ ఎరువులు కానీ ఎలాంటి సదుపాయాలు ఈ సొసైటీ కల్పిస్తుంది రైతులకు?
రైతులకి కావాల్సిన ఎరువులు మాత్రం సదుపాయం కల్పిస్తున్నామండి. DAP, 20-20, urea, potash ఏం కావాలన్నా. అయితే జీలుగులు ఇవి ఒక మండలంలో 3 సంఘాలకే పర్మిషన్ ఇచ్చారండి, వాళ్ళే అమ్ముతున్నారు. మాకు పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి మేము అమ్మటాలు.
సార్, మీ రైతులకు ఏదైతే అంటే పంటలు కోత దశలో కావచ్చు, పంటలు అంటే రబీ సీజన్ ఖరీఫ్ సీజన్లో కొంత దశలలో చైర్మన్ గారు కానీ డైరెక్టర్ కానీ అందుబాటులో ఉంటున్నారా? వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కానీ సదుపాయాల విషయంలో రైతులకు సపోర్ట్గా ఉంటుంది ఈ పాలక మండలి?
సపోర్ట్గానే ఉంటారండి చాలా వరకు. రైతులు డైరెక్టర్లు కూడా ప్రతి నెలలో ఒక మీటింగ్ పెడుతున్నారు. మీటింగ్ పెట్టి ఈ సొసైటీ సమస్యలతో పాటు రైతుల సమస్యలు కూడా మాట్లాడి వాళ్ళకి ఏం చేస్తే మేలు జరుగుతుంది అనే ఆలోచనతో చేస్తున్నారు. అయితే కొంతవరకు సఫలీకృతం అవుతారు, కొంతవరకు కావట్లేదండి.
సో మొన్న ప్రభుత్వం ప్రకటించిన 2 లక్షల రుణమాఫీ ఎంత మేరకు అయింది సార్ ఇక్కడ?
మాకు 600 మంది సభ్యులకు 2,80,00,000 అయిందండి. ఇంకొక 40% కావాలి.
సార్, ఈ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కావడానికి మీ పాలక మండలి ఏమైనా తీర్మానం చేశారా? తీర్మానం చేస్తే అది అధికారుల దృష్టి కానీ కలెక్టర్ దృష్టికి ఏమైనా పంపించారా?
తీర్మానం అంటూ ప్రత్యేకత ఏముండదండి. ప్రభుత్వం రైతుల యొక్క లిస్టు పంపమంటే పంపించాం ఆన్లైన్లో. పంపిస్తే 600 మందికి వచ్చాయి, 2,80,00,000 వచ్చాయి. ఇంకా దగ్గర దగ్గర 1,40,00,000 దాకా రావాలా. అయితే ప్రభుత్వం అన్ని సంఘాలు కూడా ఇవ్వాల, 40% ఇవ్వాల, 60% ఇచ్చింది. ఆ 40% ఇస్తామన్నారు, మరి ఇవ్వాల, భవిష్యత్తులో ఇస్తారేమో.
సార్, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కానీ లేకపోతే నాబార్డు నుంచి కానీ ఎలాంటి నిధులు ఈ సొసైటీలకు మీ సొసైటీకి అందుతుంది? అందితే మీ సొసైటీ ఎంత మేరకు బలోపేతంలో ముందు నడుస్తుంది అంటారు?
నాబార్డ్ నుంచి మాకు పోయినసారి ఏంటంటే 40 లక్షలు గోదాం కట్టుకోవడానికి రుణం ఇచ్చారు, MSc scheme కింద కట్టాం గోడం, ఎంట్రన్స్లో మీకు కనిపిస్తుంది. అది 40 లక్షలతో కట్టి రైతులకి, ప్రతి రైతుకి మేము బస్తాలు స్టాక్ ఉంచుకోవడానికి కిరాయికి ఇస్తున్నామండి. కొన్ని సంఘాల వాళ్ళు ఏదో గుండు గుత్తా ఇస్తారు, కానీ మేము ఆ పని చేయటల్లా. ప్రతి రైతుకి కిరాయికి ఇస్తున్నాం. వచ్చిన రైతుకి ఒక్కొక్క రైతు 100 బస్తాలు, ఒక్కొక్క 200 బస్తాలు, 150 బస్తాలు అట్లా వేసుకున్నారు. ఇప్పుడు కూడా ఉన్నాయండి, గోడంలో ఉన్నాయి.
సార్, మీ సొసైటీ పరిధిలో నిర్మించిన గోడాము నాబార్డు సహకారంతో నిర్మించింది అంటున్నారు. రైతులు వారు పండించిన ధాన్యాన్ని నిల్వ చేసుకోవడానికి ఎలాంటి స్పందన ఉంది రైతులు?
ఉంది, మంచి స్పందన ఉందండి. రైతులు మాకు ఆ గోడం కూడా సరిపోవట్లే, సరిపోక మళ్ళీ ఇది ప్రైవేట్ గోడం అయితే ఇక్కడ కూడా వేసుకుంటున్నారు. విన్నారండి. మాకు ఇంకొక బీకే తండలో స్థలం ఉంది, అది కట్టాలని చూశారు, కొన్ని కారణాల వల్ల ఆగిపోయిందండి.
సార్, కేంద్ర ప్రభుత్వం గతంలో 2020 సంవత్సరంలో అన్ని రాష్ట్రాలకు లేఖలు రాసింది. దాని ఉద్దేశం ఏంటంటే ప్రతి సొసైటీ పరిధిలో ప్రతి రెవెన్యూ విలేజ్లలో ప్రతి రైతుకు ఈ సహకార సొసైటీ సేవలు అందించాలనే దృక్పథంతో లక్ష్యంతో ముందుకెళ్ళింది. అయితే ఆ గతంలో ఉన్న ప్రభుత్వం స్పందన రాలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం ఏమైనా స్పందన వచ్చి ఆ రైతులకు ఎఫ్ఈఓల విస్తరణ ఏమైనా మన సొసైటీ పరిధిలో జరిగే అవకాశం ఉందంటారా?
ఇస్తారండి, ఎఫ్ఓలకు ఇస్తారండి. కొన్ని సంఘాలకు ఇచ్చారు మొన్న. మన సంఘాన్ని కూడా వచ్చే సెకండ్ సీజన్లో చేస్తామన్నారు.
సార్, మీ సొసైటీ పరిధిలో ఉన్న సిబ్బందికి జీతభత్యాల విషయంలో కావచ్చు, ఇటీవల గతంలో ఉన్న 44 జీవో ప్రకారం ఇప్పుడు 82 83 జీవో వచ్చింది. ఆ జీవో ప్రకారం మీకు సకాలంలో జీతభత్యాలు అందుతున్నాయా? మీకు ఇన్సూరెన్స్ సదుపాయం ఏమైనా కల్పిస్తుందా ప్రభుత్వాల నుంచి కానీ మీకు ఈ సొసైటీ నుంచి కానీ?
మాకు సొసైటీ నుంచి కానీ ప్రభుత్వం నుంచి ఇన్సూరెన్స్ ఏం లేదండి. జీతం అయితే మాకు బ్యాంకింగ్ కౌంటర్ ఉంది, మాకు 4-5 కోట్ల డిపాజిట్లు ఉన్నాయి. కాబట్టి మాకు ప్రతి నెల శాలరీ తీసుకుంటాం, మాకైతే ప్రాబ్లం లేదు. అయితే ప్రతి నెల 1, 2 తారీఖులు కాకుండా ఒకసారి 10వ తారీఖు, 15వ తారీఖు కూడా అవుతుందండి.
సార్, మీ సిబ్బంది ఏదైతే రిటైర్మెంట్ అయిన తర్వాత మీకు గ్రాట్యుటీ కానీ ఇన్పుట్ మీకు వచ్చేది ఏదైతే సబ్సిడీ మీకు ఇన్పుట్స్ కానీ లేకపోతే ఇంకా మీకు వచ్చే జీతభత్యాల్లో కానీ మీరు దాచుకున్న పిఎఫ్లు మీకు సకాలంలో అందుతుందా? మీకు ఎలాంటి సౌకర్యాలు ఈ నా సొసైటీ నుంచి అందుతుందంటారు?
ఇంత ప్రస్తుతానికి ఎవరు రిటైర్ కాలేదండి. నేను 35 సంవత్సరాలు, రేపు రిటైర్ అవుతున్నా. నేను రేపు 30వ తారీఖు రిటైర్ అవుతున్నా. నాకు 8 నెలల శాలరీ ఇవ్వాలి, తర్వాత 2,50,000 గ్రాడ్యుటీ ఇవ్వాలండి. అది కమిటీ రేపు కూర్చుంటుంది, కూర్చొని మాట్లాడి ఇచ్చే ఏర్పాటు చేస్తామన్నారు.
సార్, రాష్ట్ర ప్రభుత్వం గతంలో వ్యవసాయ శాఖ కమిషనర్ కానీ ఇప్పుడు పిఎస్సిఎస్ కమిషనర్ 44 GO తీసుకొచ్చారు. దాని ఉద్దేశం ఏంటంటే సిఓలు ఎక్కువ ఏదైతే సొసైటీలలో ఎక్కువ కాలం పనిచేయడం వల్ల అక్కడ సొసైటీలు నష్టాల్లో కూరుకుపోయినాయి అని దాని ఉద్దేశం. అక్కడ బదిలీలు చేపట్టాలని, ఈ బదిలీలను మీరు ఒక సీఓగా దీన్ని ప్రోత్సహిస్తున్నారా, మీరు సహకరిస్తున్నారా?
బదిలీలు ప్రోత్సహిస్తున్నామండి. కాకపోతే అది ఒక పద్ధతి ప్రకారం చేస్తే మంచిగా ఉంటుందని నా ఉద్దేశం. ఆ బదిలీల ప్రక్రియలో ఆ యొక్క ఉద్యోగికి రావాల్సిన అన్ని ఏది ఇవి అంటారు కదా మన హక్కులు కొన్ని లేవండి. అందుట్లో కొన్ని తేడాలు ఉన్నాయి, కొన్ని ఏమో ఆ ఉద్యోగికి నష్టం కలిగించేవి ఉన్నాయి, కొన్ని లాభం కలిగించేలాగా ఉన్నాయి.
అంటే ఎటు కూడా అంటే ఉద్యోగస్తులకు పూర్తిగా న్యాయం జరుగుతలేదు అని అంటారు దీని ఉద్దేశం. అంటే మీరు మీ దగ్గర అంటే మీరు అంటే ఈ సొసైటీలు ఇంకా బలోపేతం కావాలంటే, ఈ సొసైటీలు ఇంకా రైతులకు ఇంకా సేవ చేయాలంటే మీ సొసైటీ సిబ్బందితో పాటు సీఈఓగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఇంకే ఎలాంటి సదుపాయాలు సౌకర్యాలు కల్పించాలని మీరు విన్నవిస్తారు సార్?
పూర్తిగా న్యాయం జరగట్లేదండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి సదుపాయాలు విన్నవించాలంటండి, కొన్ని సొసైటీలకు ఫండ్స్ లేక రుణాలు ఇవ్వలేకపోతున్నాయండి. కొన్ని సొసైటీలో వసూళ్ల శాతం పడిపోయి ఆ సంఘానికి రుణ పరిమితి ఇవ్వటల్లా బ్యాంకు వాళ్ళు, అట్లా కొన్ని ఆగిపోతున్నాయి. అందుకని రుణ పరిమితి వసూళ్ల శాతం 50% ఉన్నా 40% ఉన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్థిక సహకారం చేస్తే రైతులకి కొంతవరకు చాలా వరకు మేలు జరుగుతుంది. రుణ పరిమితి ఒకవేళ వసూలు కాని సంఘాలు నష్టాల్లో ఉన్నాయని వాళ్ళకి పాపం 6 నెలల నుంచి జీతాలు కూడా రావట్లే కొన్ని సంఘాలకి, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే అది ఎక్కడ ప్రాబ్లం ఉంది అని ఆలోచిస్తే ఇటు సంఘ సిబ్బంది కొంత ప్రాబ్లం ఉంది, పాలకవర్గ సభ్యులది ఉంది, రైతుల్లో అవగాహన లేకపోవడం కూడా కొంత ఉంది. ఒకప్పుడు పంట రుణాలు అసలు వడ్డీతో సహా మేము వసూలు చేసేది. ఒకప్పుడు బ్యాగు నిండిపోయేది. కానీ రాను రాను అది ఏమైందంటే వడ్డీలు వసూలు చేయడం వరకు వచ్చింది. ఒక వడ్డీ అసలు పక్కకు పోయింది.
అసలు పక్కకు పోయింది.
పక్కకు పోయే వరకు రైతు ఏం చేస్తుండంటే ఆ వడ్డీగా మనం కట్టేది ఇవాళ కాకపోతే రేపు కడదాం. కానీ అక్కడ ఏమవుతుంది, అసలు ఉద్దేశం పక్కన పడుతుంది. అసలు కట్టినప్పుడు ఆ రైతుకు అసలు పంట పండినప్పుడు అసలు కట్టి మళ్ళీ పంట కాలంలో తీసుకుంటే ఆ రుణం సద్వినియోగం అవుతుంది. కానీ ప్రతి రైతు కూడా ఒకప్పుడు నడిచేది ఇప్పుడు నడవట్లేదండి. అట్లా ప్రతి రైతులు కూడా ఏదో నేను వడ్డీ కడుతున్నా తీసుకుంటున్నా, దీర్ఘకాలిక రుణాలు అయితే క్యాష్ తీసుకొని గొర్రెలు బర్రెలు కొనుక్కుంటున్నారు, కొంతమంది మేపుకొని బాగుపడుతున్నారు.
సార్, ఈ ప్రభుత్వాలు ఏవైనా అధికారంలోకి వచ్చే ముందు అంటే వాళ్ళు ప్రకటించే రుణమాఫీ వల్ల మీ అంటే ఈ రుణమాఫీ చేస్తున్నాయి, ప్రకటిస్తున్నాయి కదా, ప్రకటించడం ద్వారా ఈ సొసైటీలకు ఏమన్నా ప్రభావం పడుతుందా? సొసైటీలు ఇంకా ముందంజ పోవడానికి అదొక కారణం అవుతుందని మీరు భావిస్తున్నారా?
రుణమాఫీ ప్రకటిస్తే రైతుకు ఉపయోగమేనండి. కానీ ఆ రుణమాఫీని అందరు రైతులకు వర్తించేటట్టు చేయాలి. ఇప్పుడు మొన్న ఏమైంది, 60% వచ్చినాయి, 40% రాలా చాలా వరకు అన్ని సంఘాల్లో కూడా. మిగతా రాని సభ్యులు ఏమంటారు, వాళ్ళకు వచ్చినాయి మాకు రాలేదు, ఇది ఎక్కడి కర్మ అనే ఆలోచనతోటి వాళ్ళు వడ్డీ కట్టడానికి నిరాకరిస్తారు. మాకు మాఫీ వచ్చినప్పుడే కడతాం.
సార్, ఈ ప్రకృతి విలయాలు కావచ్చు, ప్రకృతి ఏదైతే సంభవిస్తుందో, విలయాలు సంభవించినప్పుడు రైతు 6 గాలాలు పండించిన పంట లాస్ట్కు తీసుకునే రోజుల్లో కన్నీరే మిగిలిపోతుంది, అది ప్రకృతి విలయంతో. అలాంటి రైతులకు మీ సొసైటీ నుంచి ఏమైనా తీసుకునే రుణాలలో వాళ్ళకి ఏమైనా ఇన్పుట్ సబ్సిడీ కానీ, వాళ్ళకి ఏమైనా భద్రతకు ఇన్సూరెన్స్ సదుపాయాలు ఏమైనా కల్పిస్తున్నారా?
మా దగ్గర రైతుల్లో ఎవరు అట్లా జరగలేదండి ఇంతవరకు. చాలా వరకు 99% జరగల. మేము ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇవ్వలేదండి, మాకు జరగలేదు. ఇక్కడ రైతులు చాలా జాగ్రత్తగా ఉంటారు.
ఏమైనా ఇన్సూరెన్స్ సదుపాయాలు ఏమైనా ఉన్నాయా పంటలకు? బీమా?
పంటల బీమా ఉండేదండి. పంటల బీమా ఏమవుతుంది, ఒకప్పుడు 10,000 అప్పు ఉంటే 250 రూపాయలు పంటల బీమా ఉండేది. అప్పుడు రైతులు కట్టారు, ఇది 20 years back. ఇవాళ ఏమవుతుంది, 1,00,000 రూపాయలు ఉంటే 5,000 కట్టాలి, నేను కట్టను పో అంటుండ్రు రైతు పంటల బీమా కట్టమంటే. అది పంటల బీమా ఒకవేళ ఆయన కట్టకపోయినా మా సంఘం నుంచి బ్యాంకు లోన్ ఇచ్చి రైతు పేరు పెట్టి జమ చేస్తే రేపు వసూలు చేసేటప్పుడు నేను కట్టమన్నా ఇన్సూరెన్స్ అన్నట్టు కొంతమంది చాలామంది రైతులు మాట్లాడుతున్నారు. దానివల్ల రైతులకి కొంత నష్టం జరుగుతుంది. అయితే ఈ 5,000 కట్టాలి అంటే ఆ విషయం కూడా కొంతమందికి రైతులకి ఇబ్బందికరంగా ఉంది. అందుకని కొన్నాళ్ల పాటు స్టేలు తెచ్చి చైర్మన్ పాలకవర్గం కలిసి ఈ రైతులు ఈ క్రాప్ ఇన్సూరెన్స్ స్టేని వద్దంటారు కాబట్టి స్టే తెచ్చారు. ఒక 5,000 10,000 సంఘం నుంచి ఖర్చు పెట్టి స్టే తీస్తున్నారు.
సార్, ఈ సొసైటీ బైలా నామ్స్కి అనుగుణంగా పనిచేస్తుందా?
బైలా ప్రకారం చేస్తుందండి.
సార్, ప్రభుత్వాలు పదే పదే ఈ పాలక మండల కాలాలు పొడిగిస్తుంటుంది, కారణం ఏంది? మీ మీద ఏమైనా ప్రభావం పడుతుందా అది సొసైటీల మీద?
పదవీ కాలం పొడిగించడం అంటే వాస్తవంగా 5 సంవత్సరాలకు సరిపోతుందండి. 5 సంవత్సరాలు ఒక చైర్మన్ చేస్తే పదవీ కాలం సరిపోతుంది. ఈ ప్రభుత్వానికి అనుకూలంగా లేకనో లేకపోతే పెట్టే ఉద్దేశం లేకనో ప్రతిసారి కూడా 2-3 సంవత్సరాలు పెంచుకుంటూ పోతున్నారు. ఇప్పుడు నేను వచ్చిన కాడి నుంచి చాలా బాడీలు చూశానండి పాలకవర్గాల్ని. ఒక బాడీని 2 సంవత్సరాలు, ఒక బాడీని 3 సంవత్సరాలు, ఒక బాడీని అయితే సైదిరెడ్డి గారి టైంలో 4 సంవత్సరాలు పెంచారు, 9 సంవత్సరాలు చేశారు ఆయన ఒకేసారిగా. సరే, మంచి ఉద్దేశంలో ఉన్న అధ్యక్షులు ఉంటే ఆ సంఘం బాగుపడుతుంది. కొంతమంది ఇక మీకు తెలియంది ఏముంది, కొంతమంది అధ్యక్షులు వారు కొంచెం అటు ఇటు ఉంటారు, వాళ్ళ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. అది
సార్, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో యూరియా కొరత బాగా యూరియా కొరత బాగా వేధిస్తుంది. అంటే రైతులు ఇప్పుడు చెప్పులు క్యూ లైన్లో నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
అవునండి, అవును.
ఇది పరిస్థితి రావడానికి కారణం ఏంది? ఎందుకు ముందు చూపు లేకపోవడం, లేకపోతే మీ సొసైటీల నుంచి మీరు ఎప్పుడైతే ప్రతి ఖరీఫ్ రబీ సీజన్లో మీరు దిగుమతి చేసుకున్న ఎరువుల కంటే ఇంకెక్కువ వాడుతున్నారా?
మా సొసైటీలో ఈయాటి వరకు పరిస్థితి రాలేదండి. ఈయాటి వరకు కూడా రైతుకి యూరియా పరిస్థితి రాలా. మొన్న 3 రోజుల క్రితం ఏం చేశారంటే, మేము 20 టన్నులకు కడితే వాళ్ళు 10 టన్నులే ఇచ్చారు. 10 టన్నులు ఇచ్చే వరకు రైతులు కొంచెం ఒక్కటి ఇత్తమైంది, మాకు 4 ఎకరాలు ఉంది అనే ఉద్దేశంతో మాట్లాడారు. సర్ది చెప్పి మళ్ళీ 2-3 రోజుల్లో వస్తాయి, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పి ఈయాటి వరకు అయితే మా సంఘంలో రైతులకు ఇబ్బంది కలగలేదు, ఉండవాస్తవం. ఇక భవిష్యత్తులో కలిగితే చెప్పలేను. యూరియా సరఫరా మంచిగానే జరుగుతుంది.
సార్ ఫైనల్గా సార్, మరి మీరు
రేపేనండి.
రిటైర్మెంట్ కాబోతున్నారు సార్. మీ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు, ఇక్కడ ఉన్న సిబ్బందికి మీరు ఎలాంటి సూచనలు సలహాలు ఇవ్వబోతున్నారు సార్?
నేను రేపు పదవీ విరమణ చేసినా కానీ నేను 36 సంవత్సరాలండి ఈ రైతులకు సేవ చేశాను. రామలక్ష్మీపురం, బీకే తండా, ఎర్రవరం రైతులకి నోట్లో నాలుకలో అనుకూలంగా ఉన్నానండి. ఏ రైతును కూడా ఇబ్బంది పెట్టాలి అనే ఆలోచన లేదు మేము కానీ మా సిబ్బంది కానీ. చాలా వరకు రైతుకి 100కి 100% మీరు కనుక్కున్నది అంతే ఉండాలా. 3 గ్రామాల్లో కనుక్కోండి, 100కి 99% న్యాయం చేసామండి. ఎవరైనా ఒక్కళ్ళిద్దరికైతే అన్యాయం జరిగి చెప్పలేములే కానీ మాకు తెలిసి జరిగింది అది. చాలా వరకు న్యాయం చేసాం. మా సంఘ పరిధిలోని రైతులు మీరు ఎవరిని కనుక్కున్నా మా సిబ్బంది మేము చాలా ఇదని చెప్తారండి.
Sir okay sir.
Sir, రైతులకి రైతు ఉపాధి హామీ పనిని వ్యవసాయానికి అనుసంధానం చేస్తే రైతులకు న్యాయం జరుగుతుందంటారు?
న్యాయం జరుగుద్దండి. అనుసంధానం చేస్తే రైతులకి న్యాయం జరుగుద్ది.
ఓకే సార్, మీ శేష జీవితం ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని మా తెలుగు టీవీ ఛానల్ కూడా వేడుకుంటుంది sir. Thank you sir, me విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు.
No mention.
చూస్తున్నానండి మీ Telugu TV.
Okay, thank you sir.